డాక్యుమెంటరీలు చేస్తాం, ఫిల్మ్స్ తీస్తాం. కాబట్టి మాకు రెండు రకాల స్టకీ అంటారు కదా, ఆ పని అది చేస్తూ ఉన్నప్పుడు ఇట్లాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంటర్వ్యూ, నేను చదవలేదు అంటే మర్యాద కాదని నేను చదువుతా సార్ అని చెప్పి పోతే ఇంకొక భయం ఉన్నదంట, దాన్ని పాప భీతి అంటారు. లేనప్పుడు మనతో మాట్లాడే స్వరం, నేను అక్కడ కూర్చొని ఉన్నా, అంత భయంకరమైన సౌండ్, మనము అట్లాంటి సౌండ్ ఎదుర్కోగలం. కావాలి, లేకపోతే ఒక బాటిల్ కావాలి, లేకపోతే ఇంకేదో కావాలి. సినిమా చెప్పిన కదా, నా పనే ప్రశ్నలు అడగడం. ఓకే, నేను రేడియోలో, టీవీ, అది నీ బంగారం గురించి మాట్లాడదు, నీ ఆస్తిపాస్తుల గురించి మాట్లాడదు. నాలాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో కొంతమంది ఈ భయాలను పోగొట్టుకున్నాం, ఈ భయాల నుండి బయటికి వచ్చి.